ఎల్ఈడి లైట్లకు టెండర్లు పిలవండి. కో అర్బన్ సిటీతో పాటు మున్సిపాలిటీలకు సైతం. గ్రామాల్లో స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు, వాటి నిర్వహణ బాధ్యత సర్పంచులదే. మండల స్థాయిలో ఎల్ఈడి డాష్ బోర్డు పర్యవేక్షణ ఎంపీడీఓలకు, జిల్లాల్లో అడిషనల్ కలెక్టర్లకు. రాష్ట్రంలో అన్ని ఎల్ఈడీలు కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానించాలి. సోలార్ పవర్పై సాధ్యాసాధ్యాలను పరిశీలించండి. ఐఐటి లాంటి సంస్థలతో థర్డ్ పార్టీ ఆడిట్, ఏడేండ్ల పాటు వాటి నిర్వహణ బాధ్యతలు. మున్సిపల్, పంచాయతీరాజ్, జీహెచ్ఎంసీ అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష. ఇందిరమ్మ ఇండ్లకు నూట నలభై ఆరు కోట్ల విడుదల, లబ్ధిదారులకు ఇప్పటి వరకు ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రిలీజ్. గృహ నిర్మాణ సంస్థ ఎండి విపి గౌతమ్ వెల్లడి. ఇందిరమ్మ ఇండ్లకు కొంతమంది బిల్లులు పడతలేవని ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు నూట నలభై ఆరు కోట్లు విడుదలైనాయి. అంటే పార్ట్లు పార్ట్ల కింద వస్తున్నాయి కాబట్టి మీకు ఇంకా అకౌంట్లో పడుతుండొచ్చు, చూసుకోండి. అయితే ఇక్కడ ఎల్ఈడి లైట్లు, ఈ ఎల్ఈడి లైట్లు ఏంటంటే సర్వీస్ ఎక్కువ రోజులు ఇస్తాయి కాబట్టి సరే, దీని కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది మామూలు లైట్లతో కంపేర్ చేసుకుంటే. అయినా పర్వాలేదు, ఇప్పుడు గ్రామాలలో ఎల్ఈడి లైట్ల మెయింటెనెన్స్ బాధ్యత సర్పంచులే చూసుకోవాలి. ఇంకొకటి హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ ఎక్కడ కూడా ఒక్క లైటు పోకుండా చూడాల్సిన బాధ్యత అధికారులది అని చెప్పేసి దీని మీద సీరియస్గా ఆలోచిస్తున్నాడు ముఖ్యమంత్రి. ఎక్క ఎవరికి ఐఐటి వాళ్ళ వాళ్ళ టెక్నాలజీ వాడుకొని ఒక థర్డ్ పార్టీ ఒక సంస్థను ఏర్పాటు చేసి దానికి అప్పగించాలి. ఏడు సంవత్సరాలు దానికి బాధ్యత అప్పగించి లైట్లు కంటిన్యూ వెలిగేటట్టు చూడాలని చెప్పేసి revanthreddy గారు ఆలోచన చేస్తున్నారు. నిజంగా ఇటువంటి ఆలోచన చాలా బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నప్పుడు పోయినప్పుడు చాలామంది పట్టించుకోరు. ఒక ఏజెన్సీకి వాళ్ళకు ఆ బాధ్యత అప్పచెప్తే ఎక్కడ పోయినా కంప్లైంట్ ఇస్తే వచ్చి రిపేర్ చేసేసి వెళ్ళిపోతారు. సేమ్ ఎట్లా అంటే ఇప్పుడు నేషనల్ హైవేస్ ఉన్నాయి, జిఎంఆర్ తీసుకున్నాడు, ఎక్కడన్నా ఏదైనా డ్యామేజ్ అయితే రిపేర్ చేసుకుంటారు చూడు, సేమ్ లైక్ ఇది కూడా అట్లా అయిపోతుంది. ఎక్కడ కూడా ఒక లైట్ పోయింది అనేది కంప్లైంట్ రాకుండా చూసుకుంటారు వాళ్ళు.